గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి.
ఈరోజు ఈ కార్యక్రమం రెండు ప్రధానమైన అంశాలు, రెండింటికి ఒకదానికొకటి సంబంధం లేని ఇష్యూస్ ఇవి. ఒకటి ఎమోషనల్ ఇష్యూ, రెండవది ఎలక్షన్ ఇష్యూ. ఈ రెండు ఏదానికి ఏదానికి సంబంధం లేదు. ఎలక్షన్స్ అనేది వస్తుంటాయి, పోతుంటాయి. Emotional issue is permanent. మొట్టమొదట మనం ఎమోషనల్ ఇష్యూ గురించి డిస్కషన్ చేసుకున్నాక మళ్ళీ ఎలక్షన్ గురించి మనం మాట్లాడదాం. ప్రధానంగా ఈరోజు ఈ రాష్ట్రంలో చంద్రశేఖరరావు గారు అధికారంలోకి రావడానికి వాడుకున్న ఎమోషనల్ ఇష్యూ తెలంగాణ. దేశంలో అధికారంలోకి రావడానికి నరేంద్ర మోడీ ఉపయోగించుకున్న ఇష్యూ ఎమోషనల్ అయోధ్య లేదా బాబ్రీ మస్జిద్. అంటే ఆయన హిందూ మతానికి సంబంధించిన ఎమోషన్స్ ఎక్స్ప్లాయిట్ చేసి కేంద్రంలో అధికారంలో ఉంటే, KCR తెలంగాణ అనే ఒక ఎమోషనల్ ఇష్యూను వినియోగించుకొని రాష్ట్రంలో అధికారంలో ఉన్నాడు. ఇవాళ వీళ్ళిద్దరు అధికారంలో ఉన్న సందర్భంగా ముఖ్యంగా రాష్ట్ర పరిపాలన అందించే ప్రాంతం ఏదైతే ఉంటుందో సెక్రటేరియట్, అది జిఏడి పరిధిలో ఉంటుంది. దానికి ప్రత్యేకమైన రక్షణ ఉంటుంది, ప్రత్యేకమైన కాపలా ఉంటుంది, అన్నీ ఉంటుంది. అట్లాంటి ప్రాంతంలో ఈరోజు చంద్రశేఖరరావు గారు, ఇంతకుముందు మిత్రుడు చెప్పాడు, ఎప్పుడైనా ఏదైనా దేశం మీద ఏదైనా రాజ్యం మీద ఇంకొక రాజు దండయాత్ర చేసినప్పుడు ఆ రాజ్యాన్ని కైవశం చేసుకున్నప్పుడు గత పాలకుల యొక్క ఆనవాళ్లను విధ్వంసం చేయడం ద్వారా తన యొక్క పరిపాలన, తన యొక్క వారసత్వాన్ని, తన యొక్క అజమాయిషిని చూపించడానికి దాని మీద తన జెండా పాతాడు. ఆ పాత ఆనవాళ్ళను అన్నింటిని కూలగొట్టి కొత్తవి కట్టడం మొదలు పెడతాడు. అట్లాగే ఈరోజు Hyderabad culture is Nizam Nawab, Nizam సర్కార్ ఎస్టాబ్లిష్ చేసిన కల్చర్ హైదరాబాద్ స్టేట్. కులీ కుతుబ్ షాహీలు కట్టిన చార్మినార్ నుంచి మొదలు పెడితే ఉస్మానియా హాస్పిటల్ కావచ్చు, ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, లేకపోతే అసెంబ్లీ కావచ్చు, మీరు ఏదైనా తీసుకోండి, నిజాం సర్కార్ కట్టిన ఆనవాళ్ళు ఉంటాయి. ఆ తర్వాత ఎంతమంది పరిపాలనలోకి వచ్చినా, ప్రజాస్వామ్యం వచ్చినాక పరిపాలనకు వచ్చినా, కొంత హైటెక్ సిటీ, కొన్ని అవుటర్ రింగ్ రోడ్ ఇట్లాంటివి వచ్చినా ఎమోషనల్ గా కనెక్ట్ అయ్యే స్ట్రక్చర్స్ పెద్దగా రాలేదు. ఇవాళ KCR తెలంగాణ వచ్చిన తర్వాత నిజాం కాలం నాటి యొక్క ఆనవాళ్లను విధ్వంసం చేయడం ద్వారా తన యొక్క ఆనవాళ్లను తను వచ్చిండు రాజ్యానికి అని తరతరాలుగా భవిష్యత్ తరాల యొక్క మదిలో రిజిస్టర్ చేయడానికి, ఉస్మానియా హాస్పిటల్ కూలగొట్టడానికి, సెక్రటేరియట్ కూలగొట్టడానికి, ప్రగతి భవన్ కట్టడానికి, యాదగిరిగుట్ట మందిరాన్ని కూలగొట్టి యాదాద్రి మందిరాన్ని నిర్మించడానికి అన్ని రకాలుగా ఈ రాజ్యం మీద పూర్తిగా kcr యొక్క అజమాయిషీ వచ్చింది. kcr చేతిలో ఈ రాజ్యం నడుస్తుంది. రేపు 200-300 సంవత్సరాల తర్వాత కూడా ఈ ప్రాంత ప్రజలు చర్చించుకోవడానికి kcr అనే ఒక అతను యుద్ధం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఇవన్నీ నిర్మించిన దాని ఒక రాచరికం యొక్క పోకడలలో భాగంగానే ఈ రోజు బలంగా ఉండే ఇంకా 70 సంవత్సరాలు 100 సంవత్సరాలు పరిపాలన అందించడానికి నిర్దిష్టమైన భవనాలున్న సచివాలయాన్ని కూలగొట్టి ఈ రోజు కొత్తది కట్టాలని చంద్రశేఖరరావు గారు నిర్ణయం తీసుకున్నారు. ఒకవేళ అంశం పరిపాలనకు సంబంధించిందై పరిపాలన కోసం సచివాలయాన్ని పాత కూలగొట్టి కొత్తది కడతా అంటే, లేదా తన మూఢ నమ్మకాలకు మూఢ విశ్వాసాలను దృష్టిలో పెట్టుకుని ఒకవేళ కడతా అంటే ఏమైనా చట్టాలు శాసనాలు అనుమతిస్తాయేమో కానీ కులీ కుతుబ్ షాహీ సమయంలో కట్టిన ఉస్మాన్ అంటే ఏదైతే హుసేన్ సాగర్ ఉందో, హుసేన్ సాగర్ ఒడ్డున నిర్మించిన నల్లపోచమ్మ 200 సంవత్సరాలుగా పైగా ఖైరతాబాద్ అనే గ్రామం యొక్క ప్రజలు నిర్మించుకున్న నల్లపోచమ్మ గుడి. తెలంగాణ సంస్కృతిలో భాగమే పోచమ్మ, ఎల్లమ్మ, మైసమ్మ, గొడ్రాయి అనేది తెలంగాణ యొక్క గ్రామ దేవతలు. ఈ గ్రామ దేవతలనే తెలంగాణ పొలిమేరలకు శత్రువులు రాకుండా కాపాడుతుందని చెప్పి తెలంగాణ ప్రజల యొక్క బలమైన విశ్వాసం, ప్రగాఢమైన నమ్మకం. అందులో భాగంగా ఖైరతాబాద్ ప్రజలు నిర్మించుకున్న నల్లపోచమ్మ గుడి ఆరో నిజాం నవాబు నిర్మించిన సైఫాబాద్ ప్యాలెస్ పక్కలో ఉన్నా కూడా నిజాం నవాబు వాటిని తొలగించలేదు. అక్కడ పూజలు పునస్కారాలు నిత్యం 200 సంవత్సరాలుగా పైగా అక్కడ కొనసాగినాయి. నిజాం సర్కారులో కొనసాగినాయి, సమైక్య పాలనలో కొనసాగినాయి, రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఎంతమంది మారినా కూడా కొనసాగినాయి. 132 సంవత్సరాల క్రితం నిజాం ఏదైతే సైఫాబాద్ ప్యాలెస్ తన మందిరాన్ని నిర్మించుకున్నాడో అప్పుడు ప్రార్థనల కోసం అక్కడ నిర్మించిన మసీదు 132 సంవత్సరాల క్రితం అప్పుడు నిర్మించారు. సచివాలయ ఉద్యోగుల కోసం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, షబీర్ అలీ గారు మంత్రిగా ఉన్నప్పుడు సి బ్లాక్ పక్కన ఇంకొక మస్జిద్ ను ఇప్పుడే మన మిత్రుడు ఫిరోజ్ చూపించిండు, 1200 స్క్వేర్ యార్డ్స్ లో వర్క్ లో కూడా గెజిట్ నోటిఫై చేసిన మసీదులు అక్కడ ఉన్నాయి సచివాలయ ప్రాంగణం లోపల అని చెప్పి ఆధారాలు ఉన్నాయి, చరిత్ర ఉన్నది, దానికి సంబంధించిన అన్ని వివరాలు ఉన్నాయి. ఇవాళ అక్కడి నుంచి ఇక్కడి వరకు ప్రతి శుక్రవారం అక్కడ ప్రతిరోజు 5 సార్లు ప్రార్థనలు అందుకోవడమే కాకుండా ప్రతి శుక్రవారం అక్కడ పెద్ద ఎత్తున సచివాలయం నుంచి కాదు బయట నుంచి కూడా అక్కడ ప్రార్థనలకు అనుమతించేటోళ్ళు. నల్లపోచమ్మ గుడిలో ప్రతిరోజు ఉద్యోగానికి పోయేవాళ్ళు సచివాలయ ఉద్యోగులందరూ అక్కడికి వచ్చి నల్లపోచమ్మ గుడిలో దండం పెట్టుకొని బొట్టు పెట్టుకొని ఆశీర్వాదం తీసుకొని ఉద్యోగానికి పోయేటోళ్ళు. తెలంగాణ ఉద్యమం మొత్తం కూడా నల్లపోచమ్మ గుడిలో దండం పెట్టుకొని తెలంగాణ ఉద్యమం జరిగింది. ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఇంత ప్రధానమైన ప్రజల సెంటిమెంట్ ఉన్న 200 సంవత్సరాల చరిత్ర ఉన్న సచివాలయంలో ఉన్న 2 మసీదులను ఒక మందిరాన్ని విధ్వంసం చేసి మసీద్ పేరులో మా మందిరం పేరు మీద ఓట్లు అడిగిన బీజేపీ ఎంఐఎం KCR కి సంపూర్ణంగా సహకరించింది. ఇక్కడ శాసనసభలో ప్రధాన ప్రతిపక్షం ఎంఐఎం ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అక్బరుద్దీన్ ఓవైసీ గారు, కాంగ్రెస్ పార్టీ చేతుల భట్టి విక్రమార్క గారు సిఎల్పి లీడర్ గా ఉన్నదాన్ని పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించి 12 మంది ఎమ్మెల్యేలను గుంజుకొని మన స్థాయిని తగ్గించి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవాళ అక్బరుద్దీన్ ఓవైసీ గారికి ఇచ్చారు. మరి ఇన్ని రోజులైన ప్రధాన ప్రతిపక్ష నాయకుడు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఒక 2 మసీదులను ఒక మందిరాన్ని కూలగొట్టి ఇంతవరకు స్పందించలేదు, మాట్లాడలేదు. ఇది బాధ్యతారాహిత్యము, ప్రభుత్వానికి పూర్తిగా లొంగిపోయిండ్రు. మందిరం పేరు మీదనే 2 సీట్ల నుంచి 300 సీట్లకు ఎదిగిన భారతీయ జనతా పార్టీ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తున్న కిషన్ రెడ్డి గారు సొంత నియోజకవర్గం సికింద్రాబాద్ లో ఉన్న సెక్రటేరియట్, సొంత నియోజకవర్గంలో 200 సంవత్సరాల చరిత్ర ఉన్న నల్లపోచమ్మ గుడిని KCR తన యొక్క మూర్ఖపు ఆలోచనలతో, మూఢ నమ్మకాలతో, వ్యక్తిగత ప్రయోజనాల కోసం విధ్వంసం చేసి ఇంతవరకు ఆ ప్రాంతాన్ని సందర్శించడానికి కూడా కిషన్ రెడ్డి గారు ఈరోజు మాట్లాడలేదు అంటే మందిరాల గురించి మాట్లాడే హక్కు కిషన్ రెడ్డి నుంచి మొదలు పెడితే నరేంద్ర మోడీ వరకు ఎవరికి లేదన్న సంగతిని కాంగ్రెస్ పార్టీ విస్పష్టంగా ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉన్నది. మసీదుల గురించి మాట్లాడే హక్కు అక్బరుద్దీన్ ఓవైసీ, అసదుద్దీన్ ఓవైసీ కోల్పోయింది. మైనారిటీ ప్రజల యొక్క విశ్వాసాన్ని, నమ్మకాన్ని హత్య చేసిండ్రు వీళ్ళిద్దరు సోదరులు. ये दोनों भाई दोनों मिलके जो मुसलमान लोगों के उम्मीद को तोड़ दिए, जहां पर दो मस्जिदों को शहीद कर दिए, आज तक उन लोग बाहर निकल के खुले आम में ये जो मस्जिदों को तोड़े उसके खिलाफ कुछ आवाज भी नहीं उठाया बोले तो उन लोगों सरासर जो मुसलमान के कम्युनिटी से उन लोगों को हकाल देना, आप लोग ऐलान करना, जो भी आपके मजहब के बड़े लोग रहते हैं उन लोगों के आप चर्चा करना है। अभी గుడిల విషయంలో భారతీయ జనతా పార్టీ ఎంత దోషో, బీజేపీ ఎంత దోషో, ఇవాళ ఎంఐఎం అంతకంటే పెద్ద దోషి మసీదులను కూలగొట్టిందంట. కాబట్టి రెండు విషయాలలో మీ ముందు కొన్ని అంశాలను పెట్టదలుచుకున్నాను.
సచివాలయ కూల్చివేత విషయంలో జీవన్ రెడ్డి గారు కావచ్చు, నేను కావచ్చు, చాలా మంది కోర్టులో 2 సంవత్సరాలు దాన్ని కూలగొట్టకుండా, ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేయకుండా, ప్రజాస్వామిక వేదికల మీదనే కాకుండా కోర్టులో కూడా కొట్లాడినాం. కోర్టుని తప్పుడు వాదనలు వినిపించడం ద్వారా ఒక మేరకు ప్రభుత్వం సఫలీకృతమైన దాన్ని కూలగొట్టడానికి కోర్టు అనుమతించింది. అయితే కూలగొడతారని అనుమానం వచ్చినప్పుడు పెద్దలు మహమ్మద్ అలీ షబీర్ గారు శాసన మండలి సభాపక్ష నాయకుడు గారు 2019లోనే ముఖ్యమంత్రి గారికి అధికారికంగా లేఖ రాసింది. మీరు సచివాలయాన్ని కూలగొట్టాలనుకుంటున్నారు, మీ మూఢనమ్మకం మూఢ విశ్వాసాలు మాకు మీ మీద అనుమానం ఉన్నది, మీరు సచివాలయ కూల్చివేత ముసుగులో అత్యంత ప్రజల నమ్మకమైన విశ్వాసమైన 2 మసీదులను ఒక మందిరాన్ని కూలగొట్టడానికి మీరు పన్నాగం పన్నుతున్నారు, కుట్రలు పన్నుతున్నారు. ఈ కుట్రలలో మీరు మసీదును మందిర్ని షహీద్ చేయాలనేదైతే ప్రయత్నం చేస్తున్నారో తక్షణమే దీని మీద చర్యలు తీసుకోండి. మాకు విశ్వసనీయమైన సమాచారం ఉన్నది, వీటిని కూలగొట్టకుండా వీటిని కాపాడడానికి అన్ని రకాలుగా చర్యలు తీసుకోండి అని చెప్పి ముఖ్యమంత్రి గారికి స్వయంగా లేఖ రాసి అక్నాలజ్మెంట్ తీసుకోవడం జరిగింది. అంటే యాదృచ్ఛికంగా అనుకోకుండా మసీదులు మందిరం కూలిందని అనుకోవడానికి లేదు. స్పష్టంగా ఫిర్యాదు చేసిన తర్వాత కూడా 15 నెలల తర్వాత కూలగొట్టినప్పుడు ఆ రెండింటిని కూలగొట్టిందంటే ఇందులో kcr కుట్ర ఉన్నది, ఆ కుట్రకు ఎంఐఎం బీజేపీ సహకారం ఉన్నదన్న సంగతిని ప్రజలకు చెప్పాలి. ఇది అయిన తర్వాత మేము వెంబడే సచివాలయానికి వెళ్దాం అనుకున్నాం, కానీ హౌస్ అరెస్ట్ అని ఇళ్ళ దగ్గర అరెస్టులు చేపించి, ఆ తర్వాత మేము కమిషనర్కి షబీర్ అలీ గారు, నేను, అంజన్ కుమార్ యాదవ్, విశ్వేశ్వరరెడ్డి గారి పేరు మీద, మా నలుగురు పేరు మీద సిటీ కమిషనర్ కు, డీజీపీకి పదే పదే లేఖలు రాసినాం. మాకు అందుతున్న సమాచారం మేరకు ప్రభుత్వము ఎవరైతే అధికారులు ఉన్నారో కావాలనే మసీదులను మందిరాలను కూలగొట్టినో వాటిని చూడడానికి మాకు అనుమతించండి, మేము అక్కడికి వెళ్తాము అని చెప్పి పదే పదే సిటీ కమిషనర్ అండ్ డీజీపీ గారికి మేము లెటర్లు రాయడం జరిగింది. వాళ్ళు ఎలాంటి సమాధానం చెప్పకుండా వాయిదాలు వేస్తుంటే మేము నలుగురం హైకోర్టులో రిట్ ఫైల్ చేస్తాం. హైకోర్టులో రిట్ ఫైల్ చేస్తే, హైకోర్టు మేము రిట్ ఫైల్ చేస్తే చీఫ్ జస్టిస్ గారు రిట్ను కాస్త పిఐఎల్ కింద మార్చింది. మేము పిఐఎల్ ఫైల్ చేయలే. పిఐఎల్ ఫైల్ చేస్తే ప్రభుత్వానికి కొంత వెసులుబాటు ఉంటుంది, కోర్టులో ఇంకో రకమైన చర్చలు జరుగుతాయి కాబట్టి మేము రిట్ ఫైల్ చేస్తే నలుగురు పేరు మీద రిట్ కాస్త చీఫ్ జస్టిస్ గారు తన దగ్గరికి ఫైల్ తెప్పించుకొని writ converted into PIL. PIL మీద కూడా మేము వాదనలు వినిపిస్తే మీరు అక్కడికి వెళ్లాల్సిన అవసరం ఏముంది అని చెప్పి కోర్టులో కొంత జడ్జి గారు కామెంట్ చేయడం జరిగింది. చాలా బాధాకరం. మా యొక్క విశ్వాసం, మా యొక్క నమ్మకాలే కాకుండా ప్రజాస్వామ్యము ప్రభుత్వం చేస్తున్న తప్పుడు నిర్ణయాలను ప్రశ్నించడానికి ప్రధాన ప్రతిపక్షంగా కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఓటేసింది. ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకుంటాయి, ప్రతిపక్షాలు సలహాలు సూచనలు ఇస్తాయి. అవి పట్టించుకోకపోతే ప్రజలకు నష్టం జరుగుతున్నప్పుడు ప్రతిపక్షాలు పోరాటం చేస్తాయి, ధర్నాలు చేస్తాయి, దీక్షలు చేస్తాయి, అవసరమైతే రాస్తారోకోలు చేస్తాయి, బంద్లు పాటిస్తాయి. అన్ని రకాలుగా మేము ప్రయత్నం చేస్తాం. దీన్ని దృష్టిలో పెట్టుకుని మేము న్యాయస్థానం ముందర కేసు ఫైల్ చేసి 2 నెలల నుంచి కోర్టు మేము ఎక్కుతూనే ఉన్నాం, దిగుతూనే ఉన్నాం. కోర్టు మాత్రం అనుమతులు ఇస్తలేదు.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.